మీ అందరికీ బతుకమ్మ పండగని మనం ఎందుకు జరుపుకుంటున్నాం, బతుకమ్మ పండగ వెనుక ఉన్న స్టోరీ ఏంటో మీకు తెలుసా అండి? Damodara Devotional ఛానల్కు స్వాగతం. అన్ని రాష్ట్రాల్లో పూలతో దేవుణ్ణి పూజిస్తారు, కానీ తెలంగాణలో మాత్రమే 9 రోజుల పాటు పువ్వులనే దేవునిలాగా భావించి పూజలు జరుపుకుంటూ ఉంటారు. అదే బతుకమ్మ పండగ. 9 రోజుల పాటు జరిగే ఈ పండుగలో ప్రతిరోజు బతుకమ్మకి ఒక్కొక్క రకమైన నైవేద్యం పెడుతూ ఆడవాళ్ళు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఉంటారు. మనకి తెలంగాణ అంటేనే ముందుగా గుర్తొచ్చే పండగ బతుకమ్మ పండగ. ఎందుకంటే 9 రోజుల పాటు పూలను అలంకరించే కల్చర్ ఇంకెక్కడా కూడా కనపడదు. తెలంగాణ అట్లాగే ఆంధ్రాలో కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఈ పండుగని మనం చూస్తూ ఉంటాము. ఇది తెలంగాణ స్టేట్ ఫెస్టివల్గా ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ తెలంగాణలోనే కాకుండా ఎవరైతే తెలంగాణ ప్రజలు ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నారో, అమెరికాలో, రష్యాలో చూసినా కూడా ఇప్పుడు బతుకమ్మ పండుగను జరుపుకుంటూ మనకు కనిపిస్తున్నారు. అంత ప్రపంచవ్యాప్తంగా ఈ తెలంగాణ బతుకమ్మ పండుగ మారిపోయింది. బతుకమ్మను పూజించడం అంటే పార్వతీదేవిని, దుర్గాదేవిని, సరస్వతీదేవిని, అలాగే లక్ష్మీదేవిని పూజించినట్లే. తెలంగాణలో బతుకమ్మ ఎంత ఫేమస్ అంటే తెలంగాణ స్లాంగ్తో వచ్చిన చాలా మూవీస్ మనం చూస్తే దసరా, ఫిదా, బలగం ఇలాంటి మూవీస్లో కూడా మనకి బతుకమ్మ ప్రస్తావన వస్తుంది. ఈ బతుకమ్మ పండుగ హిస్టరీ దాదాపు 1000 నుంచి 2000 సంవత్సరాల క్రితందిగా చెప్తూ ఉంటారు. ఫస్ట్ హిస్టరీ తెలుసుకునే ముందు సైంటిఫిక్గా బతుకమ్మని ఎందుకు జరుపుతూ వచ్చారు అన్నదాన్ని మనం ఫస్ట్ చూద్దాం. నార్మల్గా బతుకమ్మ పండుగ సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో జరుగుతూ ఉంటుంది. ఈ నెలల్లో ఏమవుతుంది, వర్షం పడుతుంది, అలాగే క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంటుంది. ఈ వర్షాల వల్ల నదుల్లో, చెరువుల్లో, వాగుల్లో చెత్తా చెదారం ఉండిపోయి నీళ్ళన్నీ కూడా పొల్యూట్ అయిపోతూ ఉంటాయి. ఆ నీళ్ళని మనం ఫిల్టర్ చేయాలి అంటే ఆయుర్వేద వనమూలికలు చాలా అవసరం. అయితే బతుకమ్మ పండగ కూడా అక్టోబర్ నెలలోనే వస్తుంది. ఇక మన బతుకమ్మలో గూనుగు పూలు, తంగెడి పూలు, జిల్లెడి పూలు, బంతి పూలు, తామర పూలు ఇలా ఎన్నో రకాల పూలు వాడతారు కదా. అవన్నీ జస్ట్ పూలే కాదు, ఆయుర్వేద వనమూలికలు అని కూడా చెప్తారనమాట. ఈ తంగెడు పూలు అనేవి యాంటీ బ్యాక్టీరియల్. వీటిని ఆయుర్వేదంలో రక్తశుద్ధికి, మధుమేహానికి, చర్మకోశ వ్యాధులకి వాడతారు. నెక్స్ట్ గూనుగు పూలు ఆయుర్వేదంలో పాము కాటుకి విరుగుడుగా వాడతారు. శరీరంలో వేడిని తీసేయడానికి కూడా ఉపయోగిస్తారు. అలా జిల్లేడు పూలు గుండె వ్యాధులకి, జీర్ణకోశ వ్యాధుల్ని తగ్గించడానికి వాడతారు. బంతి పూలు కూడా ఆయుర్వేదంలో ఒక మంచి స్థానం ఉంది. మనకి ఏవైనా కీటకాలు లాంటివి కుడితే వాటిని ఉపయోగిస్తారు. ఇన్ని ఆయుర్వేద గుణాలు ఉన్న ఈ రకరకాల పూలు చెరువులో గనుక కలిస్తే వర్షాకాలంలో కలుషితమైన చెరువు మొత్తం కూడా ప్యూరిఫై అవుతుందన్నమాట. బతుకమ్మను నీళ్లలో వేసేటప్పుడు బతుకమ్మ పైన ఉన్న దీపం అంటిస్తారు కదా, ఆ దీపం నుంచి వచ్చే పొగ దోమల్ని దూరంగా ఉంచుతుంది. ఇలా బతుకమ్మ పండగ కేవలం దైవారాధ్యం, వినోదమే కాకుండా ఒక గొప్ప వైద్యం కూడా. మీరు గమనించి ఉంటే ఇదే లాజిక్ గణేష్ చతుర్థి, అదే వినాయక చవితిలో కూడా మనకు కనిపిస్తుంది. 21 పత్రాలతో మనము స్వామిని పూజించిన తర్వాత వాటిని చెరువులో కలపటం ద్వారా కలుషితమైన వాటర్ ప్యూరిఫై అవుతుంది అని చెప్తారు కదా, సేమ్ లాజిక్ ఇక్కడ కూడా. ఇంకా బతుకమ్మ పండక్కి ఉన్న హిస్టారికల్ స్టోరీస్ గురించి చూద్దాం. అందులో మొదటిది, పూర్వం ధర్మగద అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన భార్య సత్యవతి. వాళ్ళిద్దరికీ కూడా 100 మంది పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళది గొప్ప రాజవంశం. కానీ వాళ్ళ రాజ్యం వేరే రాజ్యంతో యుద్ధం చేయడం వల్ల ఆ 100 మంది పిల్లలు కూడా ఆ యుద్ధంలో చనిపోతారు. పిల్లలందరూ చనిపోయారు కాబట్టి తల్లిదండ్రులు చాలా దుఃఖిస్తూ ఉంటారు. పిల్లలందరూ చనిపోయారనే దుఃఖంతో రాజు రాజ్యాన్ని అలాగే రాజ సంపదను అంతా కూడా దానం చేసి అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేయడానికి నిశ్చయించుకున్నాడు. అడవుల్లో వాళ్ళు దీర్ఘ తపస్సులో ఉన్నప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది. నీకు ఏం వరం కావాలి నాయనా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు, అమ్మా మేము మా సంతానాన్ని కోల్పోయాం, మీరు మాకు సంతానంగా కడుపులో పుట్టండి అని వరం అడుగుతారు. దానికి లక్ష్మీదేవి తథాస్తు అంటుంది. ఇక సంవత్సరం తిరిగేలోపే సత్యవతీ దేవికి ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆమె పుట్టిన తరువాత ఆ అడవుల్లో ఉన్న వాళ్ళంతా ఆమెను చూడడానికి వస్తారు. అడవుల్లో ఉన్న ఋషులందరూ వచ్చి ఆమెకు batukamma అని పేరు పెడతారు. అంటే బతుకు అంటే జీవించు, అమ్మ అంటే తల్లి అని. అంటే నీవు నిండు నూరేళ్ళు కలకాలము ఆయుర ఆరోగ్యాలతో జీవించు తల్లి అని చెప్పి దీవిస్తారన్నమాట. అది batukamma అంటే అసలైన మీనింగ్. batukamma పెరిగి పెద్దదవుతూ ఉంటుంది.
అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే చిత్రాంగుడు అనే రాజువేషంలో వచ్చి ఆ అడవుల్లో చూసిన బతుకమ్మని పెళ్లి చేసుకుంటాడు. bathukamma వాళ్ళ రాజ్యంకి వెళ్ళిన తర్వాత ఆ రాజ్యమంతా కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వెదజల్లుతూ ఉంటుంది. ఇక bathukamma అడవుల్లో పుట్టింది కాబట్టి ఆ అడవంతా కూడా రకరకాల అందమైన పువ్వులు పూసాయి. ఆ అడవుల్లో ఉండే మహిళలందరూ కూడా పూలన్నింటినీ తెంపి ఒక పర్వతంలాగా అలంకరించి ఆ పూల చుట్టూ తిరుగుతూ పాడుతూ అలా bathukamma పండుగ మొదలు పెట్టడం జరిగారు. అప్పుడు మొదలైన bathukamma పండుగ ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంటుంది. ఈ స్టోరీతో పాటు ఇంకొక స్టోరీ కూడా ఉంది, అదే వేములవాడ రాజరాజేశ్వరి అమ్మవారి స్టోరీ. ఇప్పుడు దాన్ని కూడా చూద్దాం. మన తెలంగాణలోని కొన్ని ప్రాంతాలను 1970వ సంవత్సరంలో రాష్ట్రకూటులు అనే ఒక రాజవంశం పాలించేది. అలాగే తెలంగాణలోని వేములవాడని, ఇది ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో ఉంది కదా, అది చాళుక్యులు అనే రాజవంశం వాళ్ళు పాలించేవారు. ఈ వేములవాడ చాళుక్యులు రాష్ట్రకూటులకు సామంతరాజులుగా ఉండేవారు. అలాగే రాష్ట్రకూటులకి కళ్యాణి చాళుక్యులు అనే రాజవంశం కూడా సామంతరాజ్యంగా ఉండేది. కానీ కొన్ని తగాదాల వల్ల ఈ కళ్యాణి చాళుక్యుల రాజువైన తలాపి రాజు రాష్ట్రకూటులను ఓడించి తెలుగు గడ్డ పైన కళ్యాణి చాళుక్యుల రాజ్యాన్ని నిర్మించుకొని తెలంగాణ ప్రాంతాన్ని పాలించడం మొదలుపెట్టాడు. అయితే ఆ కాలంలోనే మన వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరి స్వామి ఆలయం చాలా ఫేమస్. తమిళనాడు సైడ్ ఏమో ఆ ప్రాంతాలన్నిటినీ చోళ రాజవంశస్థులు పాలిస్తూ ఉండేవాడు. ఈ చోళరాజులు చాలా పవర్ఫుల్. వీళ్ళు తెలుగు గడ్డని పాలిస్తున్న కళ్యాణి చాళుక్యులని బద్ద శత్రువులు. అయితే ఆ కాలంలో చోళరాజ్యాన్ని పరిపాలిస్తున్న చోళరాజు పరాంతక సుందర చోళ కళ్యాణి చాళుక్యుల పైకి యుద్ధానికి వస్తాడు. ఈ యుద్ధంలో ఆపద వచ్చిన ప్రతిసారి ఈ పరాంతక సుందర చోళ వేములవాడ ఆలయంలోని శ్రీ రాజరాజేశ్వరి స్వామిని పూజించేవాడు. అలా ఆయనకు రాజరాజేశ్వర స్వామి ఆలయం అంటే చాలా ఇష్టం ఏర్పడింది. కానీ తమిళనాడుకు వెళ్ళవలసి వచ్చింది. ఈ చోళరాజు రాజరాజేశ్వరి స్వామిపై భక్తితో తన పుట్టిన కొడుకుకి రాజరాజ చోళ అనే పేరు పెట్టుకున్నాడు. అయితే ఈ రాజరాజ చోళ చాలా బలవంతుడు, అలాగే గొప్ప వీరుడు. ఈయన కొడుకు పేరు రాజేంద్ర చోళ, ఇతను కూడా చాలా గొప్ప వీరుడు. వీళ్ళిద్దరూ కలిసి ఈసారి కళ్యాణి చాణక్యుల పైకి యుద్ధానికి వచ్చారు. ఈసారి చాణక్యులకు ఘోరంగా ఓడించారు. ఓడించడమే కాకుండా రాజరాజ చోళ మన వేములవాడ ఆలయంలో ఉన్న రాజరాజేశ్వర స్వామి శివలింగాన్ని తీసుకొని తమిళనాడుకు తీసుకువెళ్ళి వాళ్ళ నాన్న పరంతక సుందరునికి గిఫ్ట్గా ఇస్తాడనమాట.
తర్వాత ఈ పరంతక సుందరుడు తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయంలో ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇప్పటికి కూడా తంజావూరులో ఉన్న ఈ శివలింగం వేములవాడలోదే అని చెప్పడానికి శాస్త్ర గ్రంథాలు చాలా వాటిల్లో కూడా ప్రూఫ్లు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో వేములవాడలోని ఈ పవర్ఫుల్ శివలింగానికి తీసుకువెళ్ళిన తర్వాత తెలంగాణ ప్రజలు చాలా బాధపడ్డారు. సో ఒంటరిగా ఉన్న పార్వతీదేవిని ఓదార్చడానికి పువ్వులన్నింటినీ కూడా పెద్ద పర్వతం ఆకారంలో పేర్చి దాని చుట్టూ తిరుగుతూ గౌరమ్మ పాటల్ని పాడుతూ 9 రోజుల పాటు ఆడి పాడి ఆ తర్వాత పూలన్నింటినీ కూడా గంగమ్మలో నిమజ్జనం చేసేవారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చే ఏడాది ఆడుతామమ్మా అంటూ పార్వతీదేవికి మొక్కుకునేవాళ్ళు. అయితే ఈ సాంప్రదాయమే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంటుంది అని చెప్తున్నారన్నమాట. సింపుల్గా చెప్పాలి అంటే ఆ రోజుల్లో చోళులు వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉన్న శివలింగాన్ని తీసుకువెళ్ళి బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠిస్తారు.
సో
ఒంటరిగా ఉన్న పార్వతీదేవిని ఓదార్చడానికి పువ్వులన్నింటినీ కూడా ఒక పర్వతంలాగా పేర్చి గౌరమ్మ పాటలు పాడుతూ ఆవిడ్ని సంతోష పెడుతూ ఉంటారు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ దసరా నవరాత్రుల్లో జమ్మి చెట్టుని పూజిస్తారు కదండి. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టుకి పూజ చేసిన తర్వాత అక్కడ ఆకులను తీసుకొని వాళ్ళ బంధువులకి, మిత్రులకి అండ్ అలాగే శ్రేయోభిలాషులందరికీ, పెద్దవాళ్ళకి జమ్మి ఆకుల్ని పెట్టి వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుంటారు. అలా దసరా పండుగ వేరే వేరే రాష్ట్రాలలో వేరే వేరే విధంగా జరుపుకుంటూ ఉంటారు. కర్ణాటకలో మైసూర్లో ఎంతో ఫేమస్ దసరా ఫెస్టివల్ అనేది. చాలా చాలా మైసూరు మొత్తం కూడా లైట్లతో మహారాజా ప్యాలెస్ చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలా తెలంగాణలో బతుకమ్మ పండుగ ఎంతో అద్భుతంగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ, తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట, తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగెడు పువ్వు, అలాగే తెలంగాణ రాష్ట్ర చెట్టు జమ్మి చెట్టు, ఇవన్నీ కూడా దసరా బతుకమ్మ పండుగ అప్పుడే పూజలు అందుకుంటూ ఉంటాయి. వీటన్నింటినీ తెలంగాణ కల్చర్లో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఇలాంటి ఎన్నో వీడియోస్ సెర్చ్ చేసి విషయాలు తెలుసుకొని అవి మీ ముందుకి తీసుకొస్తూనే ఉంటాను. ఇలా విషయాలు మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఫైనల్గా అందరికీ ఒక మనవి అండి, ఏ పండుగనైనా సరే సాంప్రదాయబద్ధంగా నీట్గా జరుపుకుందాము. ఎందుకంటే ఈ బతుకమ్మ పండుగలో కూడా ఎట్లా ఎగురుతున్నారంటే అది సాంప్రదాయం లేదు, ఏం లేదన్నమాట. ఏవో సినిమా సాంగులు పెట్టేస్తారు, రకరకాల డ్యాన్సులు వేసుకుంటారు. అలా చేసుకోవడానికి ఈ బతుకమ్మ పండుగని వాడుకోకండి. అలాగే వినాయక చవితి అప్పుడు కూడా చూస్తున్నామండి, ఎంత ఘోరంగా డీజేలు పెట్టి డ్యాన్సులు వేస్తున్నారంటే ఆ స్వామి పారిపోతాడేమో మీ సాంగ్స్ విని అనిపిస్తుంది. అలాంటి తప్పులు చేయకుండా సాంప్రదాయబద్ధంగా కొనసాగుతాం.